బావా, నాకున్నది ఒక్కడే కొడుకు. వాడి లాభం కన్నా నీ క్షేమం ఎక్కువ ఆలోచించి చెప్తున్నాను. వాణ్ణి అల్లుడిగా చేసుకుంటే నీకు అండగా ఉంటూ నీ ఆస్తి చెక్కు చెదరకుండా చూసుకుంటాడు.
నాకు అండా నా ఆస్తికి మేనేజ్మెంట్ కాదు బావా, నాకు ఇప్పుడు ముఖ్యం ఆడపిల్లల భవిష్యత్తు. నీకు తెలుసుగా, వాళ్ళకి చిన్నతనంలోనే తల్లి కరువైంది. తల్లిపోయినప్పటి నుంచి పెద్దమ్మాయి తన చెల్లెలికి తల్లి లేని లోటు తీర్చిపించింది. ఇప్పటికీ వాళ్ళిద్దరూ ఒక్కరోజు ఒకరిని విడిచి ఒకరు ఉండాలంటే తిండి కూడా సరిగా తినరు.
అందుకే అల్లుళ్ళిద్దరినీ ఇల్లరి కింద తెచ్చేసుకో బావా.
అదే నాకు సుతరాము ఇష్టం లేదు. ఇల్లరికం వల్ల చాలా అనర్థాలు వస్తాయి. అల్లుళ్ళిద్దరూ కలిసి ఉంటారని ఆశించటం కూడా తెలివి తక్కువే. అందుకే ఒక నిర్ణయానికి వచ్చాను. వీళ్ళిద్దరినీ అన్నదమ్ములకిచ్చి చేస్తే ఒక ఇంటి కోడళ్లుగా కలకాలం కలిసి ఉంటారు.
అయితే నీతో వెయ్యమంది అదృష్టం నాకు లేదు.
నా మనసులో ఉన్న విషయం చెప్పాను.
ఈ సంగతి ముందే తెలిస్తే పాప మామ ఇద్దరు కొడుకులు కనేవారు కదూ.
సారీ మాయా, సో సారీ.
సరేలేవమ్మా, ఎవరికెలా రాసి పెట్టుంటే అలా జరుగుతుంది. వస్తాను.
నా కోరిక విన్నారు కదమ్మా?
విన్నా నాన్న.
మీ కోరికే మా కోరిక.
పెళ్ళి కాపురానికి వెళ్తే చెరో ఒక ఇంటికి వెళ్లాల్సి వస్తుందేమోనని దిగులు పడుతున్నాం.
మా దిగులు తీర్చారు.
అన్నయ్య, నాకు చిన్న సందేహం.
ఏమిటో చెప్పు.
పెళ్లి కూతుళ్ళు ఒకే ఇంటి ఆడపడుచులు, అక్క చెల్లెలే దొరికారనుకో, వాళ్ళు మరీ కూతులా ఉంటే ఎలా?
కూతులో ఉంటే ఎలా? మన పర్సనాలిటీకి తగ్గట్టు మంచి అందగత్తెలా ఉండాలి.
అందగాళ్లే దొరికారనుకో, మరీ కేర్ ఆఫ్ ప్లాట్ఫామ్ గాళ్ళైతే ఎలా?
No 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 no, address లేకపోతే ఎలా? ఇల్లుండాలి, వాకిలుండాలి, ఆస్తి ఉండాలి, అంతస్తు ఉండాలి, గౌరవం ఉండాలి, సాంప్రదాయం ఉండాలి. All in one, sorry all in two.
అందం, చందం, స్టేటస్, డిగ్నిటీ ఉన్న వాళ్ళే దొరికారనుకో, ఆ సుందర కుమారులకు మనం నచ్చాలిగా.
చూడు బ్రదర్, మనం హీరోస్, మనకి నచ్చితేనే హీరోయిన్స్, లేకపోతే వాళ్ళ కర్మ.
నీకు ఆ సందేహమే అక్కర్లేదు. మన హీరోయిన్లో మనం నచ్చి తీరాలి. ఒకవేళ మనం నచ్చలేదు అనుకో, వాళ్ళ కర్మ.
ఇలా ఇంట్లో కూర్చుని కబుర్లు చెప్పుకుంటుంటే పెళ్లి కూతుళ్ళు దొరుకుతారా?
చూడు తమ్ముడు, కళ్యాణం వచ్చినా కక్కొచ్చినా ఆగదు అన్నారు పెద్దలు. అయినా మానవ ప్రయత్నం మానకూడదు. బజాను పడదాం పదా. ఆహా, కమాన్.
క్రీక్ క్రీక్ యాపిల్ యాపిల్ తీసుకోండి.
ఏమిటర్రా ఇవాళ ఇలా కాకా పట్టేస్తున్నారు?
పిన్నే, ఇంత పొద్దుకి టిఫిన్ చేస్తే చిక్కిపోరు. ఓహో, బిస్కెట్, విటమిన్ బి.
పెద్దమ్మా,
ఏమిటి నాయనా?
అబ్బే ఏం లేదమ్మా, తమ్ముడు తమ్ముడు పెళ్లి కావాలని తొందరపడుతున్నాడు.
ఏరా?
చిన్నవాడిని నా మీదకి తోసేస్తున్నాడు కానీ అన్నయ్య, అన్నయ్య కూడా తొందరగానే ఉందమ్మా.
అయితే మరి ఇప్పుడు ఏం చేద్దాం?
పెళ్లిని చేసేద్దాం.
చేసేస్తే సరి.
చేసేస్తే సరే అంటే ఎలా? మీరు మేము ఎవరో ఒకళ్ళు చేయాలిగా.
Correct brother, correct.
You are right. మీరు ఒక ఇద్దరు పెళ్లి కొడుకుని తీసుకొచ్చి, మేము ఒక ఇద్దరు పెళ్లి కొడుకుని తెచ్చుకొని ఆ నలుగురిని మేమేం చేసుకుంటాం?
అల్లరి పిల్లలు.
ఎందుకు నవ్వుతారు? మా పెళ్లి అంటే మీకు నవ్వులాటగా ఉందా?
పోనీ అల్లుడని మీరే తెచ్చుకోండి.
Thank you నాన్న.
అటు చూడక్కయ్య, ఇద్దరు కుర్రాళ్ళు అన్నదమ్ములేమో, అడిగి చూద్దారా?
నేను రానే, నాకెందుకు ఈ అన్వేషణ అసహ్యంగా ఉంది.
సరే నువ్వు ఉండు, నేను వెళ్ళి చూసొస్తా.
Best of luck.
Hello. ఓ, ఆడపిల్లలా? మగపిల్లలేమో అనుకున్నాను, సారీ.
Okay okay.
అన్నయ్య అన్నయ్య అటు చూడు, ఇద్దరు ఆడపిల్లలు, అక్క చెల్లెలేమో కనుక్కున్నారా?
Correct. Trial cost nothing. Try.
Hello. అబ్బాయిలే? అమ్మాయిలు అనుకున్నానే. Sorry sorry. Okay.
Bye.
ఏమండి, మిమ్మల్ని ఎప్పుడో ఎక్కడో ఎందుకో ఎలాగో చూసినట్టు గుర్తుంది.
అవునవును, నేను కూడా మిమ్మల్ని ఎప్పుడో ఎక్కడో ఎందుకో ఎలాగో చూసినట్టు గుర్తుంది.
Airport, tyre.
Puncture, Correct.
Chandra వస్తున్నాను అక్కయ్య.
ఆవిడ మీ అక్కయ్య అండి?
అవునండి.
మీకు పెళ్ళిళ్ళయ్యే?
లేదండి.
మీ అక్కయ్య పేరు?
ఇందుమతి.
మీ పేరు?
చంద్రమతి.
అన్నయ్య.
ఏమిటి తమ్ముడు?
ఏమండి, ఆయన మీ అన్నయ్య అండి?
అవును.
నిజంగా? మీకు పెళ్ళిళ్ళయ్యాయా?
లేదండి.
మీ అన్నయ్య పేరు?
ప్రభాకర్.
మీ పేరు?
దివాకర్.
అక్కయ్య.
అన్నయ్య అన్నయ్య, నీకు మంచి మాట చెప్తాను.
ఏమిటి అది?
వాళ్ళిద్దరూ అక్క చెల్లెళ్ళట.
ఓ,
అదిగో వాళ్ళిద్దరు అన్నదమ్ములంట.
ఓహో,
ఇద్దరికి పెళ్లిళ్ళు కాలేదట అన్నయ్య.
కమాన్.
మిమ్మల్ని ఎప్పుడో ఎక్కడో ఎందుకో ఎలాగో.
నేను కూడా మిమ్మల్ని ఎప్పుడో ఎక్కడో ఎందుకో ఎలాగో.
ఇది ఏరోప్లేన్.
ఆకాశం.
నా భుజం మీద.
నా తలకాయ.
మీ భుజం మీద.
మీ తలకాయ.
అయితే మీరిద్దరూ
తెలుసు తెలుసు
తెలుసు.
మేం కూడా
తెలుసు తెలుసు.
చూడండి,
మాకు చిన్న ప్రాబ్లం వచ్చిందండి.
మాకు చిన్న ప్రాబ్లం వచ్చిందండి.
ఓహో, ఆ మిస్ లెటర్స్ మిస్.
మీరు ఇలా రండి.
వండర్ఫుల్.
కమాన్.
తమ్ముడు, మన ప్రాబ్లం సాల్వ్ అయింది.
అక్కయ్య, మన ప్రాబ్లం సాల్వ్ అయింది.
Very good.
ఇంతకీ మేము మీకు నచ్చినట్టేనా?
అన్నయ్య, ఎలా ఉన్నారు వైఆర్ భామలు?
తమ్ముడు, నీ మనసులో ఉన్న దస్తమే నీకెలా ఉన్నారో చెప్పు.
చిన్న భామ నాకు బ్రహ్మాండంగా నచ్చింది అన్నయ్య.
పెద్ద భామ నిజంగా వయ్యారి భామ, అండపిండ బ్రహ్మాండంగా ఉంది.
అయితే ఇంకా ఆలస్యం ఎందుకు, వెంటనే ముహూర్తాలు పెట్టించుకున్న వాళ్ళ నాన్నని.
No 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 కొంచెం ఆగు. ఇటువంటి విషయాల్లో తొందర కూడదు.
ఆలస్యం చేస్తే మళ్ళీ వాళ్ళు మనసు మార్చుకుంటే?
చూడు తమ్ముడు, లవ్ అఫైర్ లో ఎప్పుడూ ఆడవాళ్లు మగవాళ్ల వెంట పడాలి గాని మగవాళ్లు ఆడవాళ్ల వెంట పడకూడదు.
మరీ అంత బిగుసు కూర్చుంటే బెడ్స్ కొడితే?
<laughs> ఏమీ బెడిసి కొట్టదు, నా మాట నమ్ము. That's all right. పోనీ ఓ పని చేద్దామా?
ఏంటి?
చెప్పాను కదా పెద్దది వయ్యారి భామ అని, అది నాకు నచ్చలేదని ఫోన్ చెయ్యి.
నాకెందుకో భయంగా ఉందన్నయ్య.
No fears, go ahead go ahead, come on, చెప్పించేయి. Phone number తెలుసుగా, two three double four.
Hello
Hello, నేను చిన్నబాబును మాట్లాడుతున్నాను.
నమస్కారం అండి.
నమస్కారం.
కరెక్ట్.
ఏం లేదు, మీకు కాస్త బ్యాడ్ న్యూస్.
ఏమిటిది?
మా అన్నయ్యకి మీరు అంతగా నచ్చలేదట.
ఏ
ఏమో మరి.
ఏమండి, ఆయన ఒకసారి నాతో మాట్లాడమంటారా?
ఆయనతో మాట్లాడతారా? ఆయన ఇప్పుడు ఇక్కడ లేరు, విచారంగా బయట కూర్చుని కాఫీ తాగుతున్నారు.
చంద్ర.
అరుగో భామలు.
కరెక్ట్. తమ్ముడు నువ్వు ఇటెళ్ళు, నేను ఇటు వెళ్తాను. Okay.
Good morning madam.
Good morning. Hello,
నమస్కారం అండి. నమస్కారం.
నమస్కారం అండి. మీ ఆరోగ్యం ఎలా ఉంది?
నాకేమండి, ఫైన్, ఫెంటాస్టిక్.
ఏదో విచారంగా ఉన్నారని.
కానీ కొంచెం
ఏమిటండి?
కొంచెం కోల్డ్ అంతేనండి.
కోల్డ్.
ఏమిటి మీరేమిటి అలా సగమైపోయారు? మీ ఒంట్లో ఎలా ఉంది?
ఏం లేదులేండి.
చూడండి, ఏమీ లేదనకూడదు, జబ్బు దాచుకోకూడదు, ఉన్నది ఉన్నట్టు చెప్పాలి. చెప్పండి.
ఏమండి, నేను మీకు నచ్చానా?
బ్రహ్మాండంగా నచ్చారు.
నిజంగా?
ఏమిటండి మీ అనుమానం?
ఏం లేదు, నేను మీకు అంతగా నచ్చలేదన్నారట.
ఎవరండి ఆ విలన్ మీతో చెప్పింది?
ఆ విలన్ మీ తమ్ముడు గారేనండి, ఫోన్ చేసి చెప్పారు.
ఓహో, మా తమ్ముడా? ఆఫ్టర్ ఆల్ యంగ్ ఫెలో, వాడికేం తెలుసండి లవ్ రొమాన్స్, వాడి ముఖం.
ఏమిటక్క అంత మెత్తబడతావు? ఈ మగవాళ్ల ముందు కాస్త స్టిఫ్గా ఉండాలి.
నాకేదో భయం వేసిందే.
భయపడకూడదు. మెత్తని వాళ్ళని చూస్తే మొత్త బుద్ధి అయిందని మరీ నొక్కుతారు.
సర్లే, పెద్ద తెలిసినట్టు.
Brother, now what to say? ఇప్పుడేమంటావు?
ఒప్పుకున్నాను, నిన్ను మెచ్చుకున్నాను. ఎలాగైనా సీనియర్ హ్యాండ్ సీనియర్ హ్యాండే.
గుడ్. చూడు బ్రదర్, ఆడవాళ్ళని అదుపులో పెట్టాలి, పట్టి ఉంచాలి. ఆలోచిస్తే నెత్తికెక్కుతారు, అర్ధనారీశ్వరుడు సామెత అవుతుంది.
నిజమే నిజమే. అయితే నేను కూడా కాస్త బెట్ చేసి ఏడిపించనా?
Come on, follow, same path, same path, attack.
Hello
Hello, good evening.
ఓహో మీరా? Good evening. Good evening. ఏమిటి విశేషం?
ఏం లేదు, కాస్త చిన్న బ్యాడ్ న్యూస్.
బ్యాడ్ న్యూసా? ఏమిటి?
కంగారు పడకండి, బ్యాడ్ అంటే మరీ అంత బ్యాడ్ న్యూస్ కాదనుకోండి.
ఏమిటండి, తొందరగా చెప్పండి.
ఏమీ లేదు, మీరు నాకు అంతగా నచ్చలేదు.
అమ్మయ్యా, బ్రతికించారు.
ఏటి?
ఆ మాట మీకు ఎలా చెప్పాలా అని ఆలోచిస్తున్నాను. మీరు నాకు అస్సలు నచ్చలేదు.
హలో హలో, అరే పెట్టేసింది.
ఏ తమ్ముడు, ఏం జరిగింది అసలు?
ఏం జరిగింది? ఏంటి కొంప మునిగింది?
ఏం జరిగిందయ్యా?
నువ్వు ఉన్నానయ్యా.
మరి వాడేదో పల్టీ కొట్టాడు, ప్రొటెక్ట్ చేయాలి.
గుడ్ మార్నింగ్ అండి.
Good morning.
Good morning అండి, కూర్చుంటాను.
కూర్చోండి.
ఇందాక ఫోన్ తీసింది మీరేనా?
అవును నేనే. ఏ
టోన్ ఒక మాదిరిగా ఉంటేను మీరు అవునో కాదో తెలుసుకుందామని వచ్చాను.
చెప్పానుగా, నేనే.
ఏమిటి అలా ఒక్కసారి అడ్వాన్స్ నోటీస్ అయినా లేకుండా ఆటం బాంబు వేశారు?
నాకు ఈ నానుడు బేరాలు పనికిరావు. ఉన్న విషయం చెప్పాను అంతే.
అంటే నేను మీకు అంతగా నచ్చలేదా, కొంతగా నచ్చలేదా?
అస్సలు నచ్చనే లేదు.
అలాగంటే అలాగండి, ఏమైనా లోటుపాట్లుంటే మనం మనం అడ్జస్ట్ చేసుకుందాం.
అసలు మీరు నాకు నచ్చితే ఏమిటి, నచ్చకపోతే ఏమిటి? జరిగితే రెండు పెళ్లిళ్ళు జరగాలి, లేకపోతే రెండు ఆగిపోవాలి, అంతే కదా.
అందుకే మీరు అంటే
నేను అంటే ఏం లాభం? మీ అన్నయ్య గారికి మా అక్కే నచ్చలేదని మీరే అన్నారటగా.
అదంతా ఉట్టి నాటకం అండి, నాటకం. మా అన్నయ్య అలా చెప్పమన్నాడు. మా అన్నయ్యకి మీ అక్కయ్య బ్రహ్మాండంగా, నాకంటే అండపిండ బ్రహ్మాండంగా నచ్చింది.
అసలు నచ్చలేదని మీరెందుకు ఫోన్ చేశారు?
ఆయనే అలా ఫోన్ చేసి చెప్పమన్నాడు.
నా పరువు తీయకురా.
నువ్వు ఉండన్నయ్య, ఊరికే పరువు పరువు అని కూర్చుంటే అసలుకే బెడ్చుకొట్టేట్టుంది.
అరేరే, మీరు ఇక్కడున్నారా? మీకోసం నేను మీ హోటల్కి వెళ్ళి వస్తున్నాను.
మీరు?
నా పేరు ముకుందరావు, అమ్మాయిల తండ్రిని.
ఓహో, మీ ఫాదరా?
మా నాన్నండి.
నమస్కారం అండి.
నమస్కారం. కూర్చోండి.
ఏదో మా కోసం హోటల్కి వెళ్ళామంటున్నారు, మాతో ఏదో మాట్లాడాలంటున్నారు.
అదే మీ పెళ్లిళ్ళ విషయం. మీతో మాట్లాడి ముహూర్తం పెట్టించమని నన్ను నిలబడనిస్తేనా?
ఎవరండి?
ఇంకెవరు, మా అమ్మాయిలే. అందులో మా చిన్నమ్మాయింది చూశారు, అలిగి ఈ రోజు ఉదయం నుంచి అన్నమే తినలేదు.
నాన్న మరీ నా పరువు తీసేస్తున్నారు.
చూడండి, మీ అమ్మాయి ఈ రోజు ఉదయం నుంచి అన్నం తినలేదు అంతే కదా. మా వాడు అంటే మా తమ్ముడు మూడు రోజుల నుంచి పచ్చి గంగ కూడా ముట్టుకోలేదు.
ఇంకా మనలో మనకి సీక్రెట్స్ ఏంటి బాబు, అందరం ఒకటి కాబోతున్నప్పుడు.
ఏమిటి చెవిలో చెప్తున్నాడు?
అబ్బే ఏం లేదండి, మా వాడు పెళ్లి ముహూర్తాలు ఎప్పుడా అని.
మరిది గారికి చాలా తొందరగా ఉంది నాన్న.
నాకే కాదండి, మా అన్నయ్యకి ఇంకా తొందరగా ఉంది.
ఊరుకో తమ్ముడు, మన సీక్రెట్లన్నీ బయట పెట్టేస్తున్నాం.
కాకపోతే ఈయన నిండుకుండా తొణకుడు, నేను బయట పడిపోయాను, అంతే తేడా. ఏమన్నా నా మీద చెప్పు.
అబ్బే.
ఓం మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం దేవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్తస్తు ముహూర్తోస్తు భవంతో మహాంతో న గృహ్ణంతో. మాంగళ్యధారణ ముహూర్తస్తు ముహూర్తోస్తు. శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి.